పెడన జయలక్ష్మి ప్రాథమిక వ్యవసాయ పరపతి సంఘ పాలక మండలి సభ్యులు ప్రమాణ స్వీకారం సొసైటీ కార్యాలయ ఆవరణలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి స్థానిక ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్ ముఖ్య అతిథిగా విచ్చేసి 3 మ్యాన్ కమిటీ సభ్యులతో ప్రమాణ స్వీకారం చేయించారు. పిఏసిఎస్ చైర్మన్ గా ఎర్రపోతు నాగేశ్వరరావు, డైరెక్టర్లుగా కూనపురెడ్డి రంగయ్య నాయుడు, భూసం డోలాంబ, అలాగే ప్రభుత్వం వీరిని నియమిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. రానున్న రోజుల్లో సొసైటీని అభివృద్ధి బాటలో నడిపించేలా అందరూ కలిసికట్టుగా పనిచేయాలని ఎమ్మెల్యే సూచించారు.
సార్ చూడండి. ఓకే, రా రైట్ రా, ముందుకు వచ్చే తమ్ముడు, ముందుకు రా. ఓకే, చూడు పెండి. చూడమ్మా, దగ్గర రా. ఓకే, చూడు నాన్న, తమ్ముడు చూడు, ఒక్క నిమిషం చూడు, చూడరా.
సార్ బ్రదర్ ఇటు ఒకసారి.